రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోని మోస్ట్ అవైటెడ్ మూవీస్లో young tiger N T R and Koratala Siva కాంబినేషన్లో వస్తున్న దేవర చిత్రం మొదటి స్థానంలో ఉంటుంది. ఈ సినిమాపై ఎటువంటి అంచనాలు ఉన్నాయో తెలియంది కాదు. యంగ్ టైగర్ కెరీర్లోనే హై బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రం తెరకెక్కుతోంది. ఈ సినిమాకు సంబంధించి ఏదో రకంగా వార్తలు వైరల్ అవుతూనే ఉన్నాయి. తాజాగా ఈ సినిమాపై వైరల్ అవుతోన్న వార్త వింటే దేవర మల్టీస్టారరా అని ఆశ్చర్యపోతారు. నిజమే, దేవర సినిమాలో యంగ్ టైగర్ యన్టీఆర్ మాత్రమే కాకుండా మరో స్టార్ హీరో కూడా నటిస్తున్నాడట. ఆ స్టార్ హీరో మరెవరో కాదు, విజయ్ దేవరకొండ. దేవర బ్రదర్ సూరిగాడుగా విజయ్ దేవరకొండ ఇందులో ఓ కీలక పాత్రలో కనిపించనున్నాడనేలా సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. దేవరా పార్ట్ టూలో విజయ్ దేవరకొండ పాత్ర బాగా హైలైట్ అవుతుందని, మొదటి పార్ట్ ఎండింగ్లో వచ్చే ట్విస్ట్ సూరి పాత్రదే అనేలా టాలీవుడ్ సర్కిల్స్లో వార్త వైరల్ అవుతుంది. మరి ఈ వార్తలో నిజం ఎంత ఉందనేది తెలియదు కానీ ఆర్ఆర్ఆర్ తర్వాత యన్టీఆర్ మళ్లీ మల్టీస్టారరే చేస్తున్నాడని అంతా అనుకుంటున్నారు. దీనిపై మేకర్స్ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. జాన్వీ కపూర్ హీరోయిన్గా పరిచయం అవుతోన్న ఈ చిత్రంలో విలన్గా సైఫ్ అలీ ఖాన్ నటిస్తున్నారు. ప్రకాష్ రాజ్ మరియు శ్రీకాంత్ ఇతర పాత్రల్లో కనిపించనున్నారు. నందమూరి కళ్యాణ్రామ్ సమర్పణలో యన్టీఆర్ ఆర్ట్స్ అండ్ యువసుధ ఆర్ట్స్ బ్యానర్లపై తెరకెక్కుతోన్న ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఐదున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. దేవరా పార్ట్ వన్ గ్లింప్స్ని జనవరి ఎనిమిదిన విడుదల చేయబోతున్నట్లుగా అధికారికంగా ప్రకటించారు మేకర్స్.